సమాజ్వాదీ పార్టీ ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు శుక్రవారం జూబ్లీహిల్స్ లో ఘనంగా జరిగాయి. గ్రేటర్ హైదరాబాద్ సమాజ్వాదీ పార్టీ చేత దండుబోయిన నిత్య కళ్యాణ్ యాదవ్ ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్ లోని దుర్గా భవానీ నగర్ బస్తీలో పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కళ్యాణ్ యాదవ్ మాట్లాడుతూ సమాజ్వాదీ పార్టీ ఆవిర్భావ దినోత్సవంతో పాటు దసరా పండుగ నేపథ్యంలో పేదల మధ్య వేడుకలు జరుపుకోవాలనే ఉద్దేశంతో తాము పేద మహిళలకు చీరలు పంపిణీ చేసినట్టు తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్లో వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల నాటికి పార్టీని మరింత బలోపేతం చేస్తామని, తెలంగాణలో రాజ్యాధికారం లక్ష్యంగా పనిచేస్తామని ఆయన తెలిపారు. త్వరలోనే నగర వ్యాప్తంగా మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తామని ఆయన తెలిపారు. మొన్నటి పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ జాతీయ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ ఏ విధంగా అయితే విజయ దుందుభి మోగించారో రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అదే తరహాలో విజయాన్ని నమోదు చేసి సీఎంగా అఖిలేష్ యాదవ్ ప్రమాణ స్వీకారం చేస్తారని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా బస్తీలోని మూడు వందల మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. తెలంగాణ మాదిరిగా రిపీట్ తెలంగాణ మాదిగ దండోరా ఫౌండర్ ప్రెసిడెంట్ నరసింహరావు కూడా పాల్గొన్నారు.
అన్న ఒక్క నిమిషం ఉండు అన్న, ఉండు అన్న. కొద్ది అన్న, కొద్ది అన్న, కొద్ది ఇటు రా.
అలా డైరెక్టర్ అయినా సినిమా డైరెక్టర్ అన్న ఒకసారి ఇటు.
ఇటు రా ఉండు, ఇటు వచ్చేయండి.
అమ్మ వెళ్ళిపో, అటు వెళ్ళిపో, అటు వెళ్ళిపో లోపల.
బాబు జరుగు.
బాబు జరుగు, బాబు జరుగు. దా దా దా.
పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి.
నమస్కారం, నేను నిత్య కళ్యాణ్ యాదవ్, సమాజ్వాదీ పార్టీ లీడర్ మరియు సోషల్ యాక్టివిస్ట్. ఈరోజు దుర్గాభవానీ నగర్లో మా సమాజ్వాదీ పార్టీ ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, అట్లానే దసరా మహోత్సవం సందర్భంగా పేద మహిళలకు ఉచితంగా చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా మేము ఎన్నో మంచి కార్యక్రమాలు సమాజ్వాదీ పార్టీ తరఫున చేయదలుచుకున్నాము. అట్లాగే మా గౌరవ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు శ్రీ అఖిలేష్ యాదవ్ గారి నేతృత్వంలో పార్టీని దక్షిణ భారతదేశంలో కూడా, ముఖ్యంగా మన హైదరాబాద్ మరియు తెలంగాణలో కూడా మరింత బలోపేతం చేసి, ఇంకా ఎన్నో మంచి రాబోయే రోజుల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి సమాజ్వాదీ పార్టీని యొక్క జెండాని మన హైదరాబాద్లో ఎగరేస్తాము. ఈరోజు <clears throat> Durga Bhavani నగర్లో సమాజ్వాదీ పార్టీ ముప్పై రెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరియు దేవి నవరాత్రులు ఉత్సవాల సందర్భంగా పేద మహిళలకు ఇక్కడ మేము సుమారు ఒక రెండు వందల నుంచి మూడు వందల వరకు పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం ఉచితంగా చేశాము. రాబోయే రోజుల్లో సమాజ్వాదీ పార్టీ తరఫున ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖ్యంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై సమాజ్వాదీ, జై అఖిలేష్ యాదవ్ జీ.